భారతీయ ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. తమిళనాడు ముందాక అనుకున్నాం కదా జార్ఖండ్లో అరాచకం అయిందని, కానీ ఇప్పుడు తమిళనాడులో కూడా డిఎంకే వాళ్ళు ఘాతకాలు చేస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళకి అపోజిషన్ గా ఉన్నవాళ్ళు, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా లేని ప్రెస్ పర్సన్స్ని అటాక్ ఇచ్చేయడం, కొట్టేయడం, చంపేయడం, చంపడం కూడా బ్లేటెంట్గా. ఒకతను ఒక ఫ్యామిలీని అయితే పెట్రోల్ బంకులో అన్ని లైట్లు ఉండగా, కెమెరాలన్నీ ఆన్లో ఉండగా చంపారు నలుగురిని. సో అంత అంటే వాళ్ళకి భయం లేకుండా పోయిందండి. మమ్మల్ని ఎవడు ఏం పీకలేడు, ఫెడరలిజం మాకు మాకు రక్ష అనుకుని చేస్తున్నారు దొంగ నా కొడుకులు. మరి డిఎంకే ఈ దెబ్బకి ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు ఈ అరాచకం. తర్వాత రామా జన్మభూమి ఈ ప్రాణప్రతిష్ఠ నాడు హిందువుల్ని గట్టిగా అప్రెస్ చేయడానికి ట్రై చేశారు. అంటే వాళ్ళు గుళ్ళన్నిటికీ రిస్ట్రిక్షన్స్ పెట్టారు అన్అఫీషియల్గా, పోలీసు వాళ్ళు వాడుకుని. అయినా కూడా లక్కీగా మన బీజేపీ వాళ్ళు హైకోర్టులో కేసు ఫైల్ చేశారు, హైకోర్టు వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. దాంతో కొంతలో కొంత బెటర్. ఈవినింగ్ టైంలో దీపాలు అవి పెట్టుకున్నారు సెలబ్రేషన్. అదండి రాముడు అభిమానుల్నే ఆపేద్దామని చూసిన డిఎంకే మిగతా మిగతా ప్రెస్ని కూడా మొత్తం అణగదొక్కేసిందండి. రెండు రకాలుగా డబ్బులు ఇచ్చి కొనగలిగిన వాడిని కొనేశారు. ఎన్ రామ్ దొంగ ఎడవాడు, వాడు వాడు హిందూ పేపర్కి chief editor, editor owner actually. వాడు సిగ్గు లేకుండా అమ్ముడు పోయాడు. ఎంత డబ్బులు తీసుకున్నాడో తెలియదు కానీ మొత్తం కాంప్రమైజ్ అయిపోయాడు. వాడు హిందూ పేపర్ కాదు, వాడు ఏ పాకిస్తానీ పేపర్ని పెట్టుకోవాలండి. సో కొనగలిగిన వాళ్ళందరినీ కొనేశారు, కొనలేని వాళ్ళని బెదరగొట్టారు. ఒక పాపం ఒక ప్రెస్ పర్సన్ అయితే కొట్టేస్తే ఇప్పుడు కోమాలో ఉన్నాడు. ఇంకో పదిహేను పదిహేను ఇరవై రోజుల దాకా ఏ బతుకుతాడు అంటున్నారు. కాకపోతే ఎలా బతుకుతాడు, ఎంత ఎంత మట్టుకు కేపబుల్గా ఉంటాడు, నడవగలడా నడవలేడా, ఇవన్నీ చాలా అనుమానమే. సో మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఎప్పుడు రాగలడు బయటికి, వచ్చినా మాట్లాడగలడా? భయపడిపోయి ఉంటాడు వాళ్ళు. సరే, ఇదండి వాళ్ళ అరాచకం. తమిళనాడు వాళ్ళ డిఎంకే వాళ్ళ పరిపాలన అలా ఉంటుందండి. రాముడికి రాముడు నచ్చిన వాడు అంటే రాక్షసుడు, రాక్షస పాలన జరుగుతుంది అక్కడ. మన అన్నమలయ్య గారు ఎప్పుడు మనని ఆ తమిళనాడు పీపుల్ని రక్షిస్తాడో రాముడు ఏ జట్టు కింద వచ్చి మనం చూడాల్సిన విషయం. ఈ ఈయన ఈ ట్వంటీ ఫోర్లోనే చాలా మటుకు బయటకు వస్తున్నారండి ఈ హిందువులందరూ రామ మందిరం వల్ల. తర్వాత బీజేపీ కన్నా కూడా మోదీ గారు ఫ్యాన్స్ అయిపోయారండి. మోదీ గారు మూడు రోజుల పాటు తమిళనాడు ఉండిపోయారు. అంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా మూడు రోజుల పాటు తమిళనాడు ఉండారు ఉన్నారు. ఒకరోజు శ్రీరంగంలో ఉన్నారు మొత్తం, ఇంకో రోజు అక్కడక్కడ అదే మన రామేశ్వరం, రామేశ్వరంలో అన్ని ఇరవై ఒక్క నెలలు ఏదో ఉంటాయండి స్పాట్స్, అన్నింటిలోనూ మామూలు పిలిగ్రిమ్ లాగా అతను మునిగారండి. రామేశ్వరంలో వెళ్తే అంత స్నానాలు చేయాలి. స్నానాలు చేసి అక్కడ రాములు వారు కట్టించిన ఆలయంలోకి వెళ్ళి శివపూజ చేసుకుని తర్వాత ఏమో మన్నాడు ఒక జస్ట్ చిన్న టెన్ బై టెన్ రూమ్లో అతను నేల మీద పడుకుని ఆ రోజు రాత్రి, మన్నాడు పొద్దున ధనుష్కోటి వెళ్ళారు. ధనుష్కోటిలో రామాలయం ఉంది, అది చూసుకుని వచ్చారు. అది ఈ ఇంత ఇవన్నీ చూసి అక్కడ మనుషులు అందరూ కూడా అక్కడ తమిళనాడు పీపుల్ ఆశ్చర్యపోయారు ఆశ్చర్యపోయారు. ఇలాంటి వాడు మనకు కావాల్సింది ఏమి వాళ్ళకి ఫిక్స్ అయిపోయారు. సో మోదీ గారు మీకు మాల్దీవ్స్ టూరిజం డబ్బు కొట్టడానికి ఒక్క పూట లక్షద్వీప్ వెళ్ళి వెళ్తేనే అయిపోయింది. అలాంటిది మూడు రోజుల పాటు తమిళనాడులో ఉన్నారు అంటే మొత్తం తమిళనాడు ఫిదా అయిపోయారండి. మోదీ అంటే ఫ్యాన్స్ అయిపోయారు. ఇలాంటి వాడు రా మనిషి అని. పాలిటీషియన్ అంటే ఉన్నాడు భయపడుతుండరు. పాలిటీషియన్ అంటే వాడు వాళ్ళ ఉద్దేశంలో దొంగ. ఆడాడు ఎంజి రామచంద్రన్ దగ్గర నుంచి ఎంజి రామచంద్రన్ నచ్చిన ఆడపిల్లలకు వస్తే ఎత్తుకుపోయాడు. అరాచకమే అక్కడ. ఈ వీడో కరుణానిధి ముగ్గురు పెళ్ళాలు, వాడు కొడుకు ఓ పెద్ద గుండ స్టా స్టాలిన్ గాడు వాడు వయసులో ఉన్నప్పుడు ఎన్ని ఏదో పనులు చేశాడు ఎవరు ఎవరికి తెలియదు. కాలేజీ బయట కాసేవాడు అమ్మాయిల కోసం స్టాలిన్, వాడు గుండాలతో. సో వీళ్ళందరూ కూడా మోదీ గారికి కంపేర్ చేస్తే ఏంటిది మనుషులు, పాలిటీషియన్ అంటే ఇలా కూడా ఉంటారా అని ఆశ్చర్యం. పాలిటీషియన్ అంటే వాడు రాక్షసుడిలా ఉండేవారు పూర్వం. వాడు తమిళనాడులో పాలిటీషియన్ అంటే రాక్షసుడే, వాడు విరుద్ధంగా వెళ్తే వాడిని చంపేస్తాడు, ప్రెస్ని అణగదొక్కేస్తాడు, లేదంటే డబ్బులు ఇచ్చి కొనేస్తాడు. అది పాలిటీషియన్ చేసే పని. ఇప్పుడు సైబర్ సైబర్ పోలీసు ఉంటారు కదా, సైబర్ పోలీసులు ఏం చేయాలి వాళ్ళు? మీకు ఎప్పుడో ఎవడో ఇంటర్నెట్లో ఏదో మెసేజ్ మెసేజ్ పెట్టి కొంచెం మీ దగ్గర ఐదు లక్షలు మూడు లక్షలు కొట్టేసాడు అనుకోండి, అప్పుడు అది సైబర్ క్రైమ్ అవుతుంది. దాని గురించి వాడు మీకు హెల్ప్ చేయాలి, ఇంటర్నెట్లో కానీ ఇంకేదో విధంగా మీ దగ్గర డబ్బులు కొట్టేస్తారు. అది సైబర్ క్రైమ్ చేయవలసిన పని. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు? సైబర్ క్రైమ్ పనుల్లో కూడా ఎవడెవడు సోషల్ మీడియాలో యాంటీ ఈ డిఎంకే మాటలు మాట్లాడుతున్నాడు, ఆ యాంటీ డిఎంకే మాటలు మాట్లాడేవాడు రాత్రి పన్నెండు రెండు ఒంటి గంట తర్వాత వెళ్తారండి అరెస్ట్ చేయండి. ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళని జైలు వేసి కొట్టినా కొడతారు, చిత కొడతారు, కొట్టి ఒక పది రోజుల దాకా కేసు ఎట్టారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఆఖరికి వాళ్ళ వాళ్ళ వాళ్ళు విసిపెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే మన బెయిల్ బెయిల్ మాత్రం జడ్జిలే కొనలేకపోయారు వాళ్ళు. జడ్జిలు ఫెయిర్గా ఉన్నారు తమిళనాడులో. సో బెయిల్ వెంటనే వస్తారు. అదండి తమిళనాడు తాలూకు సైబర్ పోలీస్ చేసే పని. వాళ్ళ పని సైబర్ క్రైమ్ కాదు, ఓన్లీ సోషల్ మీడియాలో యాంటీ డిఎంకే ఎవడున్నాడో వాడిని వాడి పని చెప్పడం. ఇంత అరాచకంగా ఉన్న స్టేటుకి ఫెడరలిజం కావాల్సి వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు ఫెడరలిజం అంటే ఫెడరలిజం ఒక ఫ్యాబ్రిక్ చిరిగిపోతుంది అంటారు. అంటే ఇష్టారాజ్యం, వాడు వాడు రాజ్యాలు అప్పు చెప్పేశారు వాడికి, స్టేట్కి. ఆడు అలాగే ఉంటాడు కేసీఆర్ గాడు, ప్రెస్ను అస్సలు మాట్లాడించేవాడు కాదు. యాడు కేసీఆర్ కొద్దిలో కొద్ది బెటర్లండి, మరీ అంత రాక్షసుడు కాదు. ప్రెస్ ఒకదాన్ని కొంచెం అణగదొక్కడు, భయపడేవాడు ప్రెస్ వాడు కాదు తప్ప సామాన్య ప్రజల జోలికి వచ్చేవాడు కాదు మాకు. ఇక్కడ అలా కాదండి, ఆ తమిళనాడులో ఎవడైనా సరే లెక్క చేయరు. నేను తమిళనాడులో లేను కనుకన ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. ఇక్కడికి తమిళనాడు పోలీసు రాలేదు కనుకన మన చాలా చెప్తే మరి మన జగన్ పరిపాలన చూస్తే ఎక్స్ట్రాడినరీ. నాకైతే ఇంటర్ఫరెన్స్ లేదండి, సామాన్య ప్రజలకి ఇబ్బంది లేదు జగన్ వల్ల. ఏదో అంటారు మరి ల్యాండ్ అంతా కబ్జా చేసేసాడు, మొత్తం విశాఖపట్నం అంతా కొనేసాడు అంటారు. కానీ నాకు ఎక్కడా అంటే క్లియర్గా నాకు తెలీదు, చేసాడేమో, ప్రైమ్ ల్యాండ్స్ ఏమైనా గ్రాప్ చేసాడేమో కొంచెం. ఆయన డైరెక్ట్గా చేస్తాడని అనుకోను. He's playing for a long innings. అతను ఒక ఇరవై ముప్పై ఏళ్ళ దాకా సీఎం దాకా ఉందామని ప్లాన్ చేస్తున్నాడు నా ఉద్దేశం. అలాంటప్పుడు మంచిగానే ఉండాలి. సరే, ఇది డైగ్రెసింగ్. అసలు పాయింట్, తమిళనాడులో అరాచకం అంత ఘోరంగా ఇష్టారాజ్యంగా చలామణి అవుతోంది. మరి మన అన్నమలై గారి ఎఫెక్ట్, మోదీ గారి మోదీ గారు అంటే వాళ్ళు పిచ్చ పిచ్చ ఫ్యాన్స్ అయిపోయారండి. సో బీజేపీకి మోడీ గారు ఉన్న మూడు రోజులు చాలండి, ఇంకే క్యాంపెయిన్ అక్కర్లేదండి. బీజేపీకి జస్ట్ వాక్ ఓవర్ అయిపోవడానికి కూడా అవకాశం. తర్వాత వాళ్ళు చేసిన ఏదో పనులు, డిఎంకే చేసిన ఏదో పనులు, మోదీ గారు చేసిన మంచి పనులు రెండు కళ్ళ కొట్టచ్చినట్టు కనప కనబడుతున్నాయి. సో ఇదండి, let us hope B J P does well in twenty twenty four. జై శ్రీరామ్.